ఉన్నది. దానికి ఎంత డబ్బు కావాలో నువ్వే శాంక్షన్ చేయించు, ఎంబడి నిలబడమని చేయించమని నేను చెప్తా ఉన్నాను. రేపే దాని ఆర్డర్ కూడా ఇవ్వమని కూడా నేను చెప్తా ఉన్నాను. ఇచ్చి ఈ సీజన్లోనే కంప్లీట్ చేయమని చెప్తా ఉన్నాను. అదేవిధంగా రేపటికి ఒక మోడల్ తయారు చేసే ఆలోచన ఉంది. మనం ధనిక రాష్ట్రం, డబ్బులున్న రాష్ట్రం. తెలంగాణ ఉద్యమంలో నేను చెప్పిన చాలామంది ఎక్కడైద్దండి కాదు పోదని మాట్లాడినారు. ఇది బంద్ చేయమని ఇదివరకు మంచిగా ఉండే జనరల్ బంద్, ఇది కూడా బంద్ చేయి. ఏసీ మనకు దేవుని దయ వల్ల మంచి ఆదాయం ఉన్నది. రాబోయే రోజులలో ఈ మోరీల బాధ, ఈ దుర్మార్గం పోవాలంటే వచ్చే 5 సంవత్సరాలలో యావత్తు తెలంగాణ రాష్ట్రమే హైదరాబాద్ సిటీలో ఉన్నట్టు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తెచ్చేటువంటి ప్రాజెక్టు శ్రీకారం చుడతా ఉన్నాం. దాని అంచనాలు జరుగుతూ ఉన్నాయి. అమెరికాలో ఏ విధంగా అయితే అన్ని కౌంటీస్ అంటారు వాళ్ళు, మనం గ్రామ పంచాయతీలను అంటాం. ఎంటైర్ అమెరికా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలతో ఉంటుంది. మనకు కూడా కొన్ని క్లస్టర్ చేసుకొని, మండలానికి ఒక క్లస్టరో, 10 ఊళ్ళకు ఒక క్లస్టరో చేసుకొని, అవసరమైన నీటి శుద్ధి యంత్రాలు పెట్టుకొని మొత్తం అంతా కూడా అద్భుతంగా ఒక అద్భుతమైన ఆరోగ్యవంతమైన తెలంగాణ నిర్మాణం దిశగా కంప్లీట్ స్టేట్ అంతా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తేవడానికి ఆ ప్రయోగం జరుగుతూ ఉంది. ఆ పరీక్షలన్నీ జరుగుతూ ఉన్నాయి. టెక్నికల్గా దాన్ని ఎగ్జామిన్ చేస్తూ ఉన్నారు. 100% మరుగుదొడ్ల నిర్మాణం చేయడమే కాదు, 100% మరుగుదొడ్లు వాడుతున్నామని చెప్పి మీరు చెప్పినారు. మీ అందరికి ధన్యవాదాలు. తప్పకుండా దాన్ని అట్లే కంటిన్యూ చేయమని చెప్పి నేను కోరుతున్నా. మద్యపానం మీ అంతలో మీరే బంద్ చేసుకున్నారు, చాలా సంతోషం. మందు బంద్ అయితే చాలా పంచాయతీలు బంద్ అవుతాయి. అది అట్లే కొనసాగించాలి, మళ్ళీ రానియద్దు ఆ మహమ్మారిని, ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంకుడు గుంతలు కూడా నిర్మాణం చేసినారు, చాలా ఊటలు మంచిగా అయినాయి. తడిపొడి చెత్త సేకరణ జరుగుతూ ఉంది. చాలా చాలా మీరు చేస్తూ ఉన్నారు. హరితహారం కార్యక్రమానికి ఇక్కడ వచ్చి నేర్చుకుని పోయే విధంగా మీరు చేసినారు. అదేవిధంగా ఊళ్ళో ఉన్న యువకులు చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మిమ్మల్ని చూసి ఇతర యువక సంఘాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.